హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియోలు అయితే చేయలేదు. కాస్త ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల వీడియోలు అయితే చేయలేదు. ఇక వీడియోలు అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇక వ్లాగ్ అయితే చేసేద్దామా, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే సండే కదా, ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు నాకైతే. ఇక సండే అయితే చేస్తూ ఉన్నాను. ఇక మా నా కొడుకు అయితే చికెన్ అయితే తీసుకుని వచ్చినాడు అనమాట. రెండు కేజీలు చికెన్ అయితే తీసుకుని వచ్చినాడు. ఒక కేజీ అయితే బిర్యానీ చేయమన్నాడు, ఒక కేజీ అయితే ఇక చికెన్ చేస్తాను. చూడండి, ఇక ఇలా అయితే కొట్టించుకొని వచ్చినారు చికెన్ అయితే చాలా బాగుంది. చికెన్ అయితే గిన ఇలా రెడ్ కలర్లో ఉంటే చికెన్ చూడండి, ఇలా చికెన్ ఇలా ఉంటే కాస్త పెద్ద సైజులో నేను కోడి కొట్టించినారనమాట. లేత చికెన్ అయితే కాస్త నీసు వాసన వస్తుంటుంది కదా, ఇలా ఉంటే చికెన్ నీసు వాసన అనేది రాదనమాట, బాగుంటుంది. ఇక ఇదైతే మనము ఈ చికెన్ కావాల్సినంత తీసుకొని ఇక ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేద్దాం చికెన్ అయితే ఉప్పు నీళ్ళల్లో. ఇక ఇంక ఈలోపు అయితే మనము రైస్ అయితే నానబెట్టుకుందాం. పలావ్ అయితే చేస్తూ ఉన్నాను ఇందులోకి. ఇక రైస్ అయితే నేను మామూలు మసూరా రైస్ రెండు గ్లాసులు అయితే వేసుకున్నాను, ఇలా చిన్న బియ్యము. ఇక అలాగే బాస్మతి రైస్ కూడా ఒక రెండు గ్లాసులు అయితే వేస్తూ ఉన్నాను. టోటల్ ఒక కేజీ రైస్ అయితే పలావ్ చేయబోతున్నాను నేను. రెండు మిక్స్ చేసి చేస్తే రైస్ బాగుంటుంది అనమాట, పలావ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇవైతే నేను నానబెట్టేస్తాను కడిగేసి. ఇక అన్నీ రెడీగా అయితే ఉన్నాయన్నమాట పలావ్కి. ఇక పలావ్ అయితే చేసేద్దాము, టేస్టీ టేస్టీ పలావ్ అయితే చేసేద్దాము. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసేసుకుంటే పలావు. ఇక ఆయిల్ అయితే వేసేసాము కదా, ఇక ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఇక బిర్యానీ దినుసులు వేసుకోవాలన్నమాట. ఇక మొగ్గ, అలాగే అనాస పువ్వు, ఇక ఒక నాలుగు లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క ఇక వేసేసుకుందాం బిర్యానీ దినుసులు అయితే. ఇక అలాగే గ్రీన్ చిల్లీ ఒక నాలుగు ముక్కలు, అలాగే కాస్త కరివేపాకు వేసేసుకుందాం. ఇక అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇక కొన్ని అయితే వేసాను. ఇక ఇవైతే బిర్యానీలోకి ఇక చికెన్లోకి కావాలన్నమాట ఆనియన్స్. ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. కాస్త బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి ఇవి.
ఇక ఈ ఆనియన్స్ కలర్ వచ్చేలోపు మనం మసాలా అయితే వేసేసుకుందాం. చూడండి, అల్లం ముక్కలు, ఇక అలాగే వెల్లుల్లి వేసేసుకుందాం కొన్ని. చూడండి, ఇన్ని వెల్లుల్లి అయితే వేసేసాను. ఇక అలాగే ఇక కొత్తిమీర, ఇక కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పలావ్కి తగినంత మసాలా అయితే వేసేస్తా ఉన్నాను. ఇక కాస్త కొత్తిమీర వేసేసుకున్నాం కదా. ఇక ఇక ఇలాగే డైరెక్ట్ వేస్తే మిక్సీలో మెదిగలేదనమాట. ఇక కాస్త అలా కచ్చపచ్చగా దంచి ఓ నాలుగు లవంగాలు, కాస్త చెక్క అలా కచ్చపచ్చగా దంచేసి వేసేసుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచేసుకున్నాం కదా. ఇక మిక్సీ జార్లో వేసేసుకొని ఇక ఇదైతే మనం మిక్సీకి వేసేసుకుందాం. ఇక పేస్ట్ చేసేద్దాము. ఇక ఆనియన్స్ అయితే కలర్ వచ్చేసాయి కదా, పుదీనా వేసేసుకుందాం. ఇక పుదీనా అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఓ రెండు టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. సైజులో ఉన్న టమాటా ముక్కలు ఒక రెండు అయితే వేసేసాను. ఇక బాగా మగ్గిన తర్వాత మనం మసాలా అయితే వేసేసుకుందాం. టమాటాలు అయితే మనకి మగ్గిపోయాయి కదా, మిక్సీ పట్టించుకున్న పేస్ట్ వేసేసుకుందాం. నేను పలావ్కి ఎంత కావాలో అంత పేస్ట్ వేసాను అనమాట. ఇక మరి చికెన్లోకి ఇక బిర్యానీలోకి మరి సపరేట్ చేస్తాను పేస్ట్. ఇక మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇక అయితే మనకి బాగా మగ్గిపోవాలన్నమాట. ఆయిల్లోనే బాగా మగ్గితే పలావ్ అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి మసాలా చూడండి మనకి మసాలా అయితే చాలా బాగా మగ్గిపోయింది కదా. ఇక అయితే మనం పెరుగు వేసేసుకుందాం. ఇక కొన్ని నీళ్ళు కూడా ఇలా అనుకొని వేసేసుకుందాం. ఇక ఒకసారి బాగా కలిపేద్దాము. ఇక మనకి మసాలా అయితే బాగా మగ్గిపోయింది కదా, ఇక నీళ్ళు అయితే వేసేసుకుందాం. మనం రైస్ నాలుగు గ్లాసులు నానబెట్టుకున్నాం కదా, ఇక నీళ్ళు అయితే మనము గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళక కొన్ని తక్కువ వేసుకోవాలి పలావు కదా. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇక టోటల్ మనం ఏడున్నర గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నాము. నాలుగు గ్లాసులు బియ్యానికి ఏడున్నర గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నాము. ఇక మూత అయితే పెట్టేద్దాము. ఎసరు అయితే బాగా మరిగిపోయింది చూడండి, బాగా మరిగిపోయింది కదా. ఇక మనం ముందుగా బియ్యం నానబెట్టుకున్నాం కదా, నీళ్ళు అయితే వంపేసి ఇక బియ్యం అయితే వేసేసుకుందాం. బియ్యం అయితే వేసేసుకుందాం. ఇక నాకైతే ఇలా చేత్తోనే వేసేది అలవాటు అన్నమాట. ఇక మీరు గరిటెతో కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే బియ్యం వేసేటప్పుడు చిట్లుతాయి కదా నీళ్ళు, వేడి నీళ్ళు.
ఇక బియ్యం వేసేసుకున్నాం కదా, తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇక టేస్ట్కి తగినంత సాల్ట్. ఇక ఇక పలావ్ అయితే మనము ఈ పక్క పెట్టేద్దాం, ఇది ఉడుకుతూ ఉంటుంది సైడు. ఇక మనము ఈలోపు మనం చికెన్ అయితే చేసేద్దాం. ఇక ఈ పలావ్ అయితే ఉడికిపోయిందండి, బాగా మగ్గిపోయింది కూడా చూడండి. ఇక గుమగుమలాడే పలావ్ అయితే రెడీ అయిపోయింది. మా వారైతే మటన్ చికెన్ ఏం తినరు కాబట్టి ముందుగా వారి కోసం అయితే నేను పలావ్ అయితే వడ్డిస్తా ఉన్నాను వారికి. ఇక చూడండి పొడి పొడిలాడే పలావు, అలాగే మా వారికి ఇక పెరుగు చట్నీ ఇక తినేస్తారు వారు, ఇచ్చేస్తాము. ఇక మా వారికి అయితే ఇక వడ్డిస్తాను నేను పెరుగు చట్నీ, ఇది వేసుకొని తింటారు. ఇక వేసుకొని ఎలా ఉందండి?
సూపర్.
బాగుందా? ఇక మనకి పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా. గోంగూర చికెన్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూడండి ఇక్కడైతే నేను ఒకటిన్నర కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. ఇక అలాగే ముక్కాలు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక అర్ధ గంట పాటు ఉప్పు నీళ్ళలో నానబెడితే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. ముక్క అయితే టేస్టీగా ఉంటుంది. ఇక మనము చికెన్ అయితే చేసేద్దాము. ఇక ఆయిల్ అయితే వేసేద్దాం ఒక ఐదారు టేబుల్ స్పూన్లు. ఇక ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఇక ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక మనం ఆనియన్స్ అయితే కాస్త అలా కలర్ వచ్చేలోపు మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇక కాస్త అలా సాల్ట్ వేసేసుకుందాం. ఇక పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇక కాస్త కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇక టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక ఒకసారి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా అలాగే కాస్త పసుపు కూడా వేసేసుకొని ఇక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక మనకైతే పేస్ట్ మగ్గిపోయింది కదా, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోండి. ఇక పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ కారప్పొడి వేసేసుకుందాం. ఇక కారప్పొడి అయితే చాలా కారంగా ఉందన్నమాట, అందుకనే నేను ఒక టేబుల్ స్పూనే వేసాను. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా. ఇక ఇప్పుడైతే మనము గోంగూర అయితే వేసేసుకుందాం.
ఇక గ్యాస్ స్లిమ్లో ఐలో పెట్టుకుంటూ మనం గోంగూరను అయితే వేయించుకుందాం. బాగా పేస్ట్లా అయిపోవాలి గోంగూర అయితే మనకి. చూడండి, ఇక మనకి ఇక బాగా మగ్గిపోవాలన్నమాట. చూడండి, ఒకటిన్నర కట్ట గోంగూర వేసినా ఎంత కొంచెం అయిపోయింది కదా, అందుకనే మనము ఎక్కువగా వేసుకోవాలన్నమాట. ఇక మగ్గిపోయింది కదా, ఇక ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఇక ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం, ఒక అర టేబుల్ స్పూన్ అంత. ఇంకొక ఒకసారి బాగా కలిపేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, మిక్సీ జార్ కడిగిన నీళ్ళు అయితే వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇక నేనైతే గ్రేవీగా చిక్కగా ఉండేటట్లు చేస్తా ఉన్నాను. కొన్ని అయితే నీళ్ళు వేసుకుంటా ఉన్నాను, ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇక ఇక టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, అందుకనే ఇక కొంచెం కాస్త అలా ఇక సరిపోతుంది మనకి. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని ఇక మూత అయితే పెట్టేసి ఒక రెండు మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇక చికెన్ అయితే మూడు విజిల్ అయితే వచ్చేసింది. ఇక మూత అయితే తీసేద్దాము. ఇక ఆవిరి వెళ్ళిపోయింది కదా. గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. చూడండి, బాగా ముక్క కూడా ఉడికిపోయింది. టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక పలావ్ అయితే పెట్టేసుకుందాం. వేడి వేడి పలావ్ అయితే ఇంకా పెట్టేసుకుందాం. ఇక చికెన్ అయితే వేసేసుకుందాము. అంటే చాలా ఇష్టం గోంగూర చికెన్ అయితే. ఇక గుమగుమలు ఆడిపోతా ఉంది పలావు, అలాగే గోంగూర చికెన్. ఇక టేస్ట్ ఎలా వచ్చింది చూద్దాము. వేడివేడిగా ఉంది. బా, చికెన్ అయితే చాలా సూపర్గా వచ్చింది. పీసు కూడా బాగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉడికేసింది. బా, సూపర్ ఉంది. చికెన్ ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కదా అరగంట సేపు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మామూలుగా గోంగూర పప్పు, గోంగూర చట్నీ అలా అంటేనే ఇష్టం ఉంటుంది కదా, ఇంకా గోంగూర చికెన్లో వేసుకొని తింటే ఎలా ఉంటుంది, సూపర్ ఉంటుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.